ఐదు వందల రూపాయలు ప్రైజ్ మనీ, కాలువల్లో చెత్త వేస్తే జరిమానా. పశ్చిమ గోదావరి జిల్లా Undi నియోజకవర్గంలో స్థానిక T D P M L A, A P deputy speaker Raghurama Krishna Raju కీలక నిర్ణయం తీసుకున్నారు. పంట కాలువల్లో ప్లాస్టిక్ వ్యర్థాలు లేదా ఇతర చెత్త వేస్తే ఒక వెయ్యి రూపాయలు జరిమానా విధిస్తామని ప్రకటించారు. అంతేకాదు, కాలువల్లో చెత్త వేస్తున్న వారి ఫోటోలను ఎవరికైనా తీసి అధికారులకు పంపిస్తే వారికి ఐదు వందల రూపాయలు ప్రైజ్ మనీ ఇస్తామని తెలిపారు. ఈ నిర్ణయాన్ని ఉగాది నుండి అమలు చేయనున్నట్లు ప్రకటించారు. జరిమానా ద్వారా వచ్చిన మొత్తాన్ని కెనాల్ డెవలప్మెంట్ ఫండ్ లో జమ చేసి కాలువలను శుభ్రం చేయడానికి వినియోగిస్తామని తెలిపారు. ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించాలనే లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకున్నామని స్పష్టం చేశారు. స్థానిక ప్రజలు ఈ కొత్త విధానాన్ని మిశ్రమంగా స్వీకరిస్తున్నారు. కొందరు ప్రజలు దీనిని మంచి నిర్ణయంగా చెబితే, మరికొందరు జరిమానా విధానం కఠినంగా ఉందని అభిప్రాయపడుతున్నారు. అయినా ప్రజల భాగస్వామ్యం లేకుండా పరిసరాలను శుభ్రంగా ఉంచడం సాధ్యం కాదని రఘురామ అభిప్రాయపడ్డారు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం Abhi Tv NEWS ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.